నమస్తే వెల్కమ్ టు రెడ్ టీవీ నేను వంశీ ఈ రోజు మనతో పాటు కిరణ్ నెహ్రీ గారు అన్నారు పవర్ ఆఫ్ న్యూమరాలజీ సార్ నమస్కారం సార్ నమస్తే నాన్న సార్ ఈ మధ్యకాలం మనం చూసుకుంటే ఒక గతంలో వేరు ఇప్పుడున్న జనరేషన్ వేరు ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ వస్తే మ్యారేజ్ వాళ్ళు అమ్మాయిలు అమ్మాయిలకి అయితే పద్దెనిమిదిలో పద్దెనిమిది లోపలనే చేసేవాళ్ళు అబ్బాయిలకి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు లోపల చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ముప్పై ఐదు నలభై వచ్చినా కూడా చేసుకునే పరిస్థితి అంటే ఏదైనా ఫ్యాషన్ అంటున్నారా లేకపోతే న్యూమరాలజీ ప్రకారం మీరు ఏ విధంగా చెప్తారు సార్ సో ప్రస్తుతానికి చాలామంది మ్యారేజ్ లేట్ అయిపోతున్నాయి వివాహాలు లేట్ అవ్వడానికి కారణం మనం పెట్టుకున్న పేర్లో రాంగ్ వైబ్రేషన్సే ఒక పేరు చక్కగా ఉంటే మంచి ఎడ్యుకేషన్ మంచి ఉద్యోగం సకాలంలో వివాహం అండ్ ఎన్ టైం పిల్లలు ఇవన్నీ గ్రాఫ్ వచ్చేస్తాయి ఏదో ఒక లోపం ఉంటే ఎడ్యుకేషన్లో బ్రేక్స్ మ్యారేజ్ డిలే మ్యారేజ్ ఒక లేట్ గా అయితే సంతానం లేకపోవడం ఇవన్నిటి కారణం పేర్లో రాంగ్ వైబ్రేషన్స్ సో ఎస్ ఉండి ఆ అక్షరాలు ఉండే వాళ్ళకి మ్యారేజ్ లో స్ట్రగుల్స్ ఉంటాయి వంద సంబంధాలు చూసామండి మా పాప కాబట్టి పాప చక్కగా ఉంటుంది జాబ్ చేస్తుంది లక్షల్లో సంపాదన ఉంది లైక్ స్వాతి సౌమ్య నేను మధ్య ఒక సౌమ్య చూసాను అమెరికాలో ఉంటుంది థర్టీ సిక్స్ ఇయర్స్ ఎస్ అంటే మూడు సౌమ్యాల అక్షలేమో ఆరు చూసేవాళ్ళకి ఈమె దేవత ఈమె రాక్షసి ఎస్ సంఖ్యాబలం మూడు అంటే ఈమె ఫస్ట్ లెటర్ సేనాధిపతి ముందుండేవాడు అక్షలేమో ఆరు ఈ మూడుకి ఆర్క్ పడదు అందుకే సురేష్ కాపురం బాగుండదు డబ్బులు నిలబడవు చేతిలో కోటి రూపాయలు ఖర్చు అయిపోతుంది స్వాతి శ్వేత స్వప్న సౌమ్య ది లవ్ లాట్ ఆఫ్ స్ట్రగుల్స్ అదే ఎస్ ఉండి చివరిన తా వస్తే మ్యారేజ్ లో ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది కొంతమంది ఎంగేజ్మెంట్ అయ్యి కూడా మ్యారేజ్ క్యాన్సిల్ అవుతుంది అమ్మాయిల పేర్లు తాతో స్టార్ట్ అయినా తాతో ఎండ్ అయినా చాలా చాలా ఇబ్బందులు మ్యారేజ్ అవ్వడానికే సో పెళ్ళి లేట్ అయిపోతుంది అంటే వీళ్ళకి నచ్చిన సంబంధం వాళ్ళకి నచ్చదు వాళ్ళు ఓకే అనుకుంటే ఈ అమ్మాయి నో ఉంటుంది సో అబ్బాయి హెట్ తక్కువ ఉన్నాడు కలర్ తక్కువ ఉన్నాడు లవ్ ఎక్కువ ఉన్నాడు సో కారణాలు ఏదైనప్పటికీ పేర్లో రాంగ్ నంబర్స్ ఉండడం వల్ల మెయిన్ గా పేరులో ఒకటి ఆరు ఉంటే ఒకటి సూర్యుడు ఆరు శుక్రుడు ఒక అడుగు ముందుకేస్తే రెండోళ్ళు వెనక్కి సో వీళ్ళు ఒక అడుగు ముందుకేస్తే పెలుగుతూ రెండు వెనక్కి వేస్తారు సంబంధాలు ఫిక్స్ కావు సూర్యుడు శుక్రుడు నేను చూసిన చాలా బాటిల్లో ఈ ఒకటి ఆరు ఇక్కడ సికింద్రాబాద్లో నేను హిందూని ప్యూర్ హిందూని పూజలు చేసుకుంటా బట్ నేను టైం దొరికినప్పుడు చర్చికి వెళ్తాను దర్గాకి వెళ్తాను ఇక్కడ సికింద్రాబాద్ లో ఓఫిల్ రంజిత్ ఫాస్టర్ ఒక ఆయన ఉన్నారు చాలా ఫేమస్ ఈ చర్చ్ ద్వారా నాకు సుమారుగా ఒక యాభై వేల మందిని క్లయింట్స్ని అంటే ఫాస్ట్ పోయి ఎవరన్నా బాధలు చెప్పుకుంటే ఆయన నా నంబర్ ఇస్తారు ఇరవై అయింది నేను సార్ అని చూసి బట్ ఇరవై ఏళ్ళగా నేను ఎక్కడికి వెళ్ళినా ఈయన పేరు ఇంటూనే ఉంటాను నిన్న కూడా ఒక క్లయింట్ వచ్చారు ఫిర్ రంజిత్ ఫాస్ట్ గారు పంపించారు సో ఆయన అంటే నాకు చాలా గౌరవం ఐ ఫీల్ లైక్ మై ఓన్ బ్రదర్ నాకు ఎవ్రీ ఇయర్ ఆయన బైబిల్ బుక్ ఆయన రాసిన బుక్ నాకు పంపిస్తారు సో ఈజ్ వెరీ వెరీ క్లోజ్ టు మీ ఈ చర్చ్లో ఇదే ఆయన పంపించిన బుక్ ఈస్ ఆర్ ఫోటో అంటే నేను అన్ని మతాలని గౌరవిస్తాను నేను చెప్పినట్టు సంతకం కింద నుంచి పైకి సో ఈయన చర్చ్లో ఒక అమ్మాయి థర్టీ ఎయిట్ ఇయర్స్ అమ్మాయి పేరు లక్ష్మి కన్వర్టెడ్ క్రిస్టియన్ హిందూ కన్వర్ట్ అయింది సో ఆయన ఏమన్నారంటే మీరు వెళ్ళి కలవండి కిరణ్ ఎవరో సో ఆమె నేను ని మీరు హిందువుని కలవమంటున్నారు అని సో ఇక్కడ పేరుకి మతం లేదు ప్రాంతం లేదు పేరు బాగుంటే అందరు దేవుళ్ళు దీవిస్తారు జీసస్ ఫైవ్ లెటర్స్ అల్లా ఫైవ్ లెటర్స్ దుర్గా ఫైవ్ లెటర్స్ నమాజ్ ఫైవ్ టైమ్స్ అయ్యప్పమాల ఫార్టీ వన్ డేస్ అందరు దేవుళ్ళు ఒక్కటి నా భాషలో పేరే మంత్రం మంత్రం ఏదో కూడా లక్ష్మి పేర్లో ఆమె థర్టీ ఎయిట్ ఇయర్స్ పెళ్లి కాలేదు చర్చ్ లో అందరు కూడా వెయిటింగ్ అమ్మాయి పెళ్ళి అయితే మనం కూడా పోయి కిరణీరు గలవాలని సో నేను ఇచ్చిన కేవలం నలభై రెండు రోజుల్లో అమ్మాయికి పెళ్ళి సో దేవుడు ఏమన్నా పెళ్లి కావద్దని పంపించాడా లేదు మన వైబ్రేషన్స్ ఎలా ఉంటే మ్యారేజ్ అవుతుంది పిల్లలు పుడతారు ఒక పేరుని చక్కటిగా వాడుకుంటే లేట్ మ్యారేజెస్ ఉండవు యాభై ఏళ్ళ పిల్లలు పుడితే ఎట్లా మనం వాళ్ళు మన అమ్మ అనాలా తా అవ్వ అనాలా వాడికి అర్థం కాదు సో దయచేసి మీకు మ్యారేజెస్ లేట్ అవుతుంటే మీ పేరులో ఒక అక్షరం మార్పు అవసరం నేనున్నాను మీ పేరులో అంటే మీ సర్టిఫికేట్ ఏం మార్పులు చేయము నేను చెప్పిన స్పెల్లింగ్ని మెయిన్ డోర్ పెట్టుకొని కోర్స్ రాయడం ద్వారా ఒక అదృష్టమైన లైఫ్ నేను చెప్పినట్టు కోర్స్ రైడింగ్ మెయిన్ డోర్కి స్పెల్లింగ్ పెట్టుకోవడం లక్కీ నెంబర్ లకీ మొబైల్ నెంబర్ లకీ స్టోన్స్ ఈ లకీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం ఇవన్నీ చేసుకుంటే మ్యారేజ్ తొందరగా అవుతుంది ప్రశాంతంగా ఉంటాం చూసారు కదా మీ పేరులో కానీ అంటే ఏ అక్షరం కూడా తప్పున్నా మనకి మ్యారేజ్ లేట్ అవుతా ఉంటే కోపాలు వస్తూ ఉంటాయి తప్పు అంటే గొడవలు అవుతా ఉంటాయి సో ఇవన్నీ రాకూడదు అనుకుంటే కేవలం సార్ చెప్పినట్టు పేరే మంత్రంగా మనం మార్చుకోవాలనుకుంటే అంటే మన పేరే రేపు బలం కాబట్టి ఖచ్చితంగా దయచేసి కింద కనపడుతున్న నెంబర్లకి ప్రతి ఒక్కరు వాట్సాప్ చేయండి ఎందుకంటే ఎవరో చెప్పడు ఫ్రీగా మీ పేరు ఎలా ఉంది ఎలా ఉంది అసలు చూడటానికి కూడా డబ్బులు తీసుకొని చెప్తారు కానీ కిరణ్ నెహ్రూ గారు కేవలం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని ఒక నెంబర్ అంటే మీ